Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే తులసి మొక్క విషయంలో మనకు కొన్ని కొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. ఏంటంటే ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది యూస్ఫుల్ అనిపిస్తే షేర్ కూడా చేయండి. ఏంటంటే తులసి గురించి మీకు అందరికీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఏంటంటే మన హిందువులు తులసి మొక్కను ఎంతో పవిత్రంగా భావించి భక్తి శ్రద్ధలతో భావిస్తారు. విశేషమైన రోజుల్లో కూడా ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తూ ఉంటాం కదండి. అలాగే తులసి మొక్కలోని లక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తి ఇద్దరు కొలువై ఉంటారు కాబట్టి మనము తులసిని పూజించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. అలాగే తులసిని పూజించడం వల్ల సుఖశాంతులు మరియు ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరుతుందండి. అలాగే తులసిని ఏ దిశలో పూజించాలి, అలాగే ఎలా పూజించాలి వాస్తు శాస్త్రంలో ఉంటుంది. ఏ దిశలో పెడితే ఆ దిశలో మనమైతే తులసి మొక్కను ఉంచకూడదండి. అలాగే తులసి మొక్క ఇంట్లో ఉంటే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్గా ఉంటుంది ఇల్లంతా ఎప్పుడు. అలాగే తులసి మొక్క మనకి ఇంటి ఎదురుగా ఉండడం వల్ల ఆ గాలి అనేది పీలిస్తే మనకి చాలా మంచిదండి. అలాగే మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ పోయి పాజిటివ్గా ఉంటుంది. అలాగే ముఖ్యంగా తులసి మొక్కను ద దక్షిణ దిశలో తులసి మొక్కను అయితే పెంచకూడదండి. దీనివల్ల ఇబ్బందులు ఏర్పడతాయి. తులసి మొక్కను తూర్పు మరియు ఉత్తర దిశలో మాత్రమే పెంచాలి. అలాగే తులసి మొక్కకైతే మనము ఆదివారం రోజున లేదా ఏకాదశి రోజున పొరపాటును కూడా తులసి మొక్క ఆకులని తెంపకూడదు. అలాగే సాయంత్రం పూట కూడా తెంపకూడదండి. రా తులసి మొక్కకి ఏంటంటే రాత్రిపూట నీళ్ళు అనేది పోయకూడదు. ఒకవేళ మనం తులసి మొక్కని ఆకులు తెంపాలనుకుంటే మనం రోజు పూజించే తులసి మొక్కలో నుంచి అయితే మనం ఆకులు అనేది తీయకూడదండి. వేరేగా పెంచుకునే మొక్కలోంచి మనం ఆకులు అనేది తీసుకోవాలి. మనము తులసి మొక్కని నిత్యం పూజించడం వల్ల మనకి ఎంతో మేలు జరుగుతుందండి. అలాగే తులసి మొక్క ఇంటి ముందు గుబురుగా పచ్చగా ఉంటే మన కుటుంబం అంతా కూడా అంత పచ్చగా ఉంటుందని చెప్ చెప్పుకోవచ్చు. అలాగే తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి మనం తులసిని పూజించడం వల్ల మనము లక్ష్మీదేవిని అనుగ్రహం అనేది లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనం పొందవచ్చండి. అలాగే తులసిని ఆయుర్వేదంలో కూడా ఎంతో ప్రాముఖ్యత చెందింది కాబట్టి తులసి గాలి పీల్చుకోవడం వల్ల మనం తులసి మొక్క గాలిని పీల్చుకోవడం వల్ల మనకి ఎన్నో సమస్యల నుంచి దూరం అవుతాయండి. అలాగే తులసమ్మని ఆదివారం కానీ లేదా బుధవారం కానీ నీళ్ళు పోయకూడదు. ఎందుకంటే ఆ రోజుల్లో తులసమ్మ నిద్రపోతుంది అని అంటారు. ప్రతి శుక్రవారం తులసమ్మ దగ్గర దీపారాధన అనేది చేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి కొలువై ఉంటుందండి.
ప్రతి శనివారం తులసి మాలనైతే వెంకటేశ్వర స్వామికి వేస్తే ఎంతో మంచిదండి, ఎంతో మంచిది. అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా తులసి మాలను వేస్తే చాలా మంచిది. అలాగే వినాయకుడికి అయితే తులసితో పూజ అనేది చేయకూడదు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.